హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసరి. ఈరోజు రెసిపీ వచ్చేసి కారపూస అండి. సంక్రాంతి స్పెషల్ సన్న కారపూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. క్రిస్పీగా టేస్టీగా చాలా రోజులు ఉండే విధంగా కారపూస అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చూశారు కదండి కారపూస అనేది ఎలా సౌండ్ వస్తుందో, కరకరలాడే విధంగా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ బియ్యపిండి తీసుకున్నానండి హాఫ్ కేజీ. దీనిలో స్పూనున్నర కారము, 2 స్పూన్ల సాల్ట్ వేసుకున్నానండి. 1 స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. 1 స్పూను వాము వేసుకోవాలండి. మొత్తాన్ని పిండి అంతటి కలిసే విధంగా కారము ఉప్పు అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ బాగా హీట్ అయినటువంటి వాటర్ని పోసుకోవాలండి. హీట్ వాటర్ పోసుకున్న తర్వాత గరిటెతోటి కలుపుకోవాలండి పిండి అంతటిని. వాటర్ క్వాంటిటీ సరిపోకపోతే కొద్ది కొద్దిగా పోసుకుంటే ఈ విధంగా గరిటెతోటి పిండి అంతటిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మురుకుల గొట్టం తీసుకున్నానండి. దీంట్లో సన్న కారపూస చేసినటువంటి బిల్ల దీంట్లో వేసుకోవాలి. నెక్స్ట్ దీని అంతటికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. నెక్స్ట్ పిండి అంతటిని కొద్ది కొద్దిగా ఈ విధంగా కలుపుకొని ఈ మురుకుల గొట్టంలో పిండిని పెట్టుకోవాలండి. నెక్స్ట్ పిండి అంతా పెట్టుకున్న తర్వాత మురుకుల గొట్టం యొక్క మూత అనేది పెట్టేసేయాలి. నెక్స్ట్ పిండి అంతటిని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ అనేది పోసుకోవాలండి. కడాయిలో ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మురుకుల గొట్టంతో ఈ విధంగా సన్న కారపూస అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నిదానంగా ఈ విధంగా వేసుకోవాలండి ఆయిల్లో. ఈ ప్రాసెస్ అంతటిని హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా ఒక సైడు కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలండి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు ఉంచి తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి అంతటిని కూడా సన్న కారపూసలాగా చేసుకోవాలండి. అంతేనండి, క్రిస్పీ అండ్ టేస్టీ అయినటువంటి సన్న కారపూస అనేది రెడీ అయిపోయింది. ఈ సంక్రాంతి స్పెషల్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నా కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటండి, chakodilu. ఇవి పెద్ద chakodilu. ఇవి మా సైడ్ వచ్చేసి పెద్ద chakodilu అంటారండి. మీ సైడ్ ఏమంటారు నా కామెంట్లో తెలియచేయండి. క్రిస్పీ అండ్ టేస్టీ అయినటువంటి chakodilu అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. సంక్రాంతి స్పెషల్లో ఈ పిండి వంటలు అనేవి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కేజీ బియ్యపిండి తీసుకున్నానండి. ఈ బియ్యపిండి అనేది రేషన్ బియ్యంలో కేజీ రేషన్ బియ్యానికి 50 గ్రాముల మినపప్పును 50 గ్రాముల సగ్గుబియ్యం వేయించుకొని పిండి పట్టించానండి. ఇక్కడ కేజీ బియ్యపిండికి 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల సాల్టు, 2 స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకున్నానండి. 1 స్పూను జీలకర్ర, 1 స్పూను వాము వేసుకున్నానండి. అంతటిని కలుపుకున్న తర్వాత బాగా మరిగించినటువంటి హీట్ వాటర్ పోసుకొని గరిటెతోటి మొత్తాన్ని పిండి అంతటిని కలుపుకోవాలండి. నెక్స్ట్ మురుకులు చేసేటటువంటి గొట్టం తీసుకోవాలండి. దీనికి ఆయిల్ అంతటిని అప్లై చేసుకున్న తర్వాత పిండి అంతటిని బాగా కలుపుకొని ఈ మురుకుల గొట్టంలో పెట్టేసుకోవాలండి. మొత్తం ఎంత పడితే అంత పిండి అంతటిని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీని మూత కూడా పెట్టుకొని నెక్స్ట్ ఆయిల్ కవర్లు కానీ పాలిథిన్ కవర్లు కానీ కట్ చేసుకొని దానికి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఈ మురుకుల గొట్టంతో చిన్నగా chakodilu అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా ఆయిల్ కవర్ కానీ పాలిథిన్ కవర్ కానీ దాని మీద ఈ విధంగా chakodilu అనేవి వేసుకోవాలండి. ఈ విధంగా ఐదారు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఈ chakodilu అనేవి చిన్నగా తీసుకొని ఆయిల్లో వదిలేయాలండి. ఈ ప్రాసెస్ అంతటిని కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. బాగా హీట్ అవ్వనియాలి ఆయిల్ అనేది. అప్పుడే ఈ chakodilu అనేవి కరకరలాడుతూ వస్తాయి. ఇలా వేసినాక ఒక 5 నిమిషాల వరకు వీటిని కదపకూడదండి. ఇలా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. రెండు వైపులా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత వీటిని గరిటెతోటి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పిండి అంతటిని కూడా ఈ విధంగా చకోడీలాగా చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవడమేనండి. అంతేనండి, క్రిస్పీ అండ్ టేస్టీ అయినటువంటి chakodilu అనేవి రెడీ అయిపోయినవి. మీ సైడ్ వీటిని ఏమంటారు నా కామెంట్లో తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను నాకు తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you.